అందరికీ నమస్కారాలు. ఈరోజు అమావాస్య, ఆ ఎఫెక్ట్ అందరి మీద ఉన్నట్టుంది, అవునా? తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక దినం ఈరోజు. అంటే నలభై మూడేళ్ల కిందట రాష్ట్ర రాజకీయాలనే కాకుండా దేశ రాజకీయాల్లో క్రియాశీలక భూమిక పోషించే ఒక మహత్తరమైన రాజకీయ శక్తికి అంకురార్పణ జరిగిన రోజు ఈరోజు మార్చి ఇరవై తొమ్మిది అనేది ప్రతి తెలుగుదేశం పార్టీ కార్యకర్తకు ఎంతో ముఖ్యమైన పండగ.
రెండు నిమిషాలు ఉండు. రావాలి, రావాలి. రెండు నిమిషాలు, నిమిషం కూడా అయినా తగ్గలే. కాదనా, తీస్తాను కదా. సైడ్ వచ్చేసి నీకు సెండ్ చేస్తాం. ఇబ్బంది అలవాటు.
ప్రతి మనిషికి పుట్టినరోజు ఉంటుంది, కానీ ఇన్ని లక్షల మంది, కోట్ల మంది అభిమానులను సంపాదించుకున్న తెలుగుదేశం పార్టీ పుట్టినరోజును మనమందరం కూడా ఘనంగా నిర్వహించుకుంటా ఉన్నాం. వాడవాడలా తెలుగుదేశం పార్టీ జెండాను ఆవిష్కరించుకొని మీరందరూ కూడా ఇక్కడికి రావడం జరిగింది. అంటే ఒక క్రమశిక్షణ కలిగిన కార్యకర్తల సైన్యం ఉన్న పార్టీ తెలుగుదేశం పార్టీ. ఏ రాజకీయ పార్టీకి ఇంత గొప్ప కార్యకర్తల బలం కానీ బలగం కానీ లేదు. తెలుగుదేశం పార్టీకి కార్యకర్తలే బలమైన పునాదులు, తిరుగులేని శక్తి. తెలుగుదేశం పార్టీ అనేది నాయకుల పార్టీ కాదు, కార్యకర్తల పార్టీ. కష్టం వచ్చినా, కన్నీళ్ళు వచ్చినా, కడుపులో బాధ తగిలినా అన్నిటినీ ఓర్చుకొని పార్టీ జెండాను ఎగరవేసే శక్తి ఒక్క తెలుగుదేశం పార్టీ కార్యకర్తకు మాత్రమే ఉంది. కాబట్టి ఎన్ని సంక్షోభాలు వచ్చినా, ఎన్ని సమస్యలు ఎదురైనా, అనేక మంది ఈ పార్టీని దెబ్బతీయాలని ఢిల్లీ స్థాయిలో కుట్రలు పడినా నలభై మూడేళ్లుగా ఆటుపోట్లను అధిగమిస్తూ రోజు రోజుకు బలపడుతూ ప్రజాక్షేత్రంలో తిరుగులేని రాజకీయ శక్తిగా ఎదిగి నిరూపించింది తెలుగుదేశం పార్టీ.
నలభై మూడవ పార్టీ ఆవిర్భావ దినోత్సవానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మన ఎమ్మెల్యే మన ఎమ్మెల్యే గారు శ్రీ కాలువ శ్రీనివాసులు గారికి, వేదిక మీద ఉన్న పెద్దలకు, వేదిక ముందున్న నలభై మూడు ఏళ్లుగా పార్టీని భుజ స్కంధాల మీద మోసి ఈరోజు ఇక్కడ ఆశీనుల కార్యకర్తలందరికీ మరియు పాత్రికేయులకు పేరు పేరున నమస్కారం తెలియజేసుకుంటున్నా. ఈరోజు నలభై మూడవ పార్టీ ఆవిర్భావ సందర్భం అని ఈరోజు కాకుండా నేను నా వ్యక్తిగతంగా పార్టీ కార్యకర్తల దినోత్సవం అని చెప్పి నేను ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. తెలుగుదేశం పార్టీ పుట్టి ఈ రోజుకి నలభై మూడు సంవత్సరాలైంది. పార్టీ కార్యకర్తలు ఎన్నో కష్ట నష్టాలు వచ్చి నలభై మూడు సంవత్సరాలుగా పార్టీని మోస్తూ కార్యకర్తలు ఉన్నారు కాబట్టి ఇన్నేళ్ళు మన తెలుగుదేశం పార్టీ మనుగడకు మనుగడతో సాగుతున్నది. దేశంలో ఎన్నో పార్టీ పార్టీలు పెట్టారు, ఇటువంటి కార్యకర్తలు ఏ పార్టీ కూడా లేరు. ఈ రోజు మన సోదరులు గారు చెప్తున్నారు, ప్రపంచంలోనే పద్నాలుగవ స్థానంలో కార్యకర్తలు ఎక్కువ ఉన్న, సభ్యత్వాలు ఎక్కువ చేసిన పార్టీ మన తెలుగుదేశం పార్టీ అని చెప్పి మన సోదరులు ఇప్పుడే తెలియజేశారు. అటువంటి ఘనత గల పార్టీ మన తెలుగుదేశం పార్టీ, మన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు. ఈ రోజు మనం ఒక్కసారి గమనించాలి, రాష్ట్రంలో నలభై మూడు సంవత్సరాలుగా తెలుగుదేశం పార్టీ గెలుపు ఓటములు చూస్తూనే వస్తోంది. పార్టీలో ఎంతో మంది నాయకులు వస్తున్నారు, పోతున్నారు, కానీ కార్యకర్తలు మాత్రం అలాగే తెలుగుదేశం పార్టీ వెంట ఉండి ఈ రోజు నలభై మూడవ ఆవిర్భావ దినోత్సవాన్ని జరుపుకోవడానికి కారణమయ్యారు. అలాంటి కార్యకర్తలు కూడా తెలుగుదేశం పార్టీ ఉన్నారు. మన పార్టీ నాయకులు కూడా కార్యకర్తల్ని అందరినీ కూడా బాగా చూసుకుంటున్నారు. ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు కార్యకర్తలే ముఖ్యం, మనం తెలుగుదేశం పార్టీ ఈ రోజు ఈ నేడు మనం ఉన్నామంటే కార్యకర్తల వల్లనే ఈ పార్టీ నడుపుతున్నామని చెప్పి ఎన్నో సందర్భాల్లో ఆయన చెప్తుంటారు. కార్యకర్తలకు ఎన్నో కష్టాలు వచ్చుంటాయి. నాయకులందరూ కూడా ఆ కష్ట సుఖాలన్నింటినీ కూడా బేరీజు వేసుకుని అందరికీ వారి సమస్యలు తీర్చడానికి ప్రయత్నం చేస్తుంటారు. కానీ కొన్ని సందర్భాల్లో తీర్చలేని సమస్యలు కూడా ఉంటాయి. అలాంటివి మనసులో పెట్టుకోకుండా కార్యకర్తలు మొత్తం ఇన్నేళ్లుగా పార్టీని మోస్తూనే కష్టపడుతూనే పార్టీని అంటబెట్టుకుని ఉన్నారు. ఈ రోజు ఎంతో మంది కార్యకర్తలు నాయకులుగా ఎదిగారు, నాయకులు లీడర్లుగా ఎదిగారు. ఇదంతా గొప్పతనం మన తెలుగుదేశం పార్టీ గొప్పతనం.
ఈరోజు మనం ఒకసారి గమనించాలా, రాయదుర్గం నియోజకవర్గం చూసుకుందాం. నలభై మూడేళ్లుగా మన తెలుగుదేశం పార్టీ నాయకులందరూ వచ్చారు, కష్టపడ్డారు, గెలుపు ఓటమి చూసి వెళ్ళారు. రెండు వేల పద్నాలుగులో మనకు కాలువ శ్రీనివాస గారు వచ్చారు. వచ్చిన వెంటనే మనం ఆయన్ని గెలిపించుకున్నాం. ఆయన గౌరవ ముఖ్యమంత్రిగా కూడా ఉన్నారు. ఆ ఐదేళ్లు మన రాయదుర్గాన్ని అభివృద్ధి పథంలో నడిపించారు. దురదృష్టవశాత్తు రెండు వేల పంతొమ్మిదిలో ఓడిపోయాం. ఆయన భయపడలేదు. ఇక్కడ పార్టీ కార్యకర్తల కోసం ఐదేళ్లు ఇక్కడే ఉండి కార్యకర్తల్ని కాపాడుకొని రాక్షస ప్రభుత్వమైన జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మనం మీద పడకుండా ప్రతి కార్యకర్త.